నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. పరిపాలనా దక్షత లేని వైసీపీ అండతో అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ గెలవగానే తమ సొంత లాభం కోసం చాలా తేలిగ్గా భుజం మీద జెండా మార్చేసిన జూపూడి సర్పంచ్ భర్త తాను సర్పంచ్ని కాను, తాను సర్పంచ్ భర్తను మాత్రమే అనే ఇంగిత జ్ఞానం మరచి గ్రామ సచివాలయంలో ఓ కార్యక్రమంపై వివరణ కోరడానికి వెళ్లిన రిపోర్టర్లపై విరుచుకుపడిన తీరు విలేకరులకు మనస్తాపాన్ని కలిగించేలా ఉంది. అసలు కాకి రాఘవయ్య ఎవరు? ఆయనకి సచివాలయానికి సంబంధం ఏమిటి? ఏ ప్రోటోకాల్ ప్రకారం అక్కడ ఉన్నారు అనేది అర్థం కాని ప్రశ్న. రాజ్యాంగబద్ధంగా నాలుగవ ఎస్టేట్ అని పిలువబడుతున్న మీడియా సోదరులను ఒక అనామకుడు హుకుం జారీ చేయటం అంటే ఆయన గారి కండకావరం ఏ పాటిదో అర్థమవుతోంది. ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు వైసీపీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఈయన భార్య చాటు భర్త. నిబద్ధత, కార్యదక్షత కలిగిన తెలుగుదేశం పార్టీ వాళ్లతో ఎలా మనగలుగుతారో, వైసీపీ వాసనలు వదలక రౌడీయిజం ప్రదర్శిస్తున్న ఈ కాకి రాఘవయ్యని టీడీపీ శ్రేణులు ఎలా హక్కును చేర్చుకుంటారో వేల డాలర్ల ప్రశ్న. ఇప్పటికే నియోజకవర్గంలో వసంత వెంట వైసీపీ పార్టీ నుండి నడుస్తున్న ఇలాంటి అనాగరిక వ్యక్తులను తెలుగుదేశం శ్రేణులు ఎలా తమతో కలుపుకుపోతాయో శాసనసభ్యులు ఆలోచించాలి. సచివాలయంతో సంబంధం లేని వ్యక్తి జర్నలిస్టులను బయటకు వెళ్లాలని హుకుం జారీ చేస్తుంటే సోద్యం చూస్తున్న ఎగ్జిక్యూటివ్ అథారిటీ భాగ్యలక్ష్మిపై చర్యలు తీసుకోవాలని, అలాగే రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్తో అధికారం చేజిక్కించుకున్న సర్పంచ్ కాకి దేవమాత ఆమె ముందే జర్నలిస్టులను అవమానిస్తుంటే అసమర్థతగా సోద్యం చూస్తున్నారు అంటే అవగాహన రాహిత్యమా, అమాయకత్వమా? ఎలాంటి రాజ్యాంగ విలువలు తెలియని ఎలాంటి వాళ్ళను సర్పంచి అనడం రాజ్యాంగమే సిగ్గుపడేలా ఉంది సదరు సర్పంచి ప్రవర్తన. ఇక సచివాలయ సెక్రటరీ భాగ్యలక్ష్మికి సర్పంచ్తో ఎలాంటి లాబియింగ్లు ఉన్నాయో కానీ వారు గీచిన గీతలో నడుస్తుంటూ బులుగు సామ్రాజ్య వారసత్వానికి ఒత్తాసు పలుకుతోంది. ఈ విధానం ఖండించదగినది. జర్నలిస్టులను అవమానపరిచిన సర్పంచి ఎగ్జిక్యూటివ్ అథారిటీ భాగ్యలక్ష్మి బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు. అనర్హత కలిగిన పర్సన్కి ఈవో ఏ విధంగా సహకరించారు? ఆయన జర్నలిస్టులను అవమానిస్తుంటే ఎందుకు సోద్యం చూస్తున్నారో కూడా చెప్పాల్సిన బాధ్యత రాజ్యాంగబద్ధమైన అధికారంలో కొనసాగుతున్న భాగ్యలక్ష్మి ముందు ఉన్న వివరణ ఆవశ్యకత. ప్రజల సమస్యలను ప్రభుత్వం సమాజం దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించే వ్యవస్థ జర్నలిజం. దానికి అజ్ఞానంతో వైసీపీ వాసనలతో ఉన్న సర్పంచ్ భర్తతో కుమ్మక్కై విలేకరులను అవమానించడం కడుహేయమైన చర్య అని సిపిఎం కార్యదర్శి మహేష్ ఖండించారు.
జూపూడి గ్రామంలో
మరియు సిపిఐ గొల్లపూడి ప్రసాద్ అక్కడ జరిగిన సంఘటనపై మండిపడ్డారు.
వెంకట సుబ్రహ్మణ్యం గారు రత్న జంతు సంక్షేమ సేవా సమితి పేరుతో గత 22 సంవత్సరాల నుంచి కుక్కలు, మిగిలిన జంతువుల సంరక్షణ కోసం ఒక షెడ్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇటీవల కాలంలో పారిశుద్ధ్యం గ్రామంలో సన్నగిల్లటంతో అధికారులు, పై అధికారులకి సుబ్రహ్మణ్యం గారు తెలియజేశారు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని ఈవో, అదేవిధంగా పంచాయతీ సర్పంచ్ గారు సుబ్రహ్మణ్యం గారి మీద చర్యలు తీసుకునే దానికోసం ఒక నోటీస్ని జారీ చేశారు. ఈ అంశం పైన ప్రెస్ మీటు ఏర్పాటు చేశారు. వివరణ కోసం మేము సిపిఎం పార్టీగా, ఎంసిపిఐ పార్టీగా వెళ్ళి వివరణ ఈవోని అడుగుదామని చెప్పి వెళ్ళడం జరిగింది. మాతో పాటు విలేకరులు కూడా, ప్రెస్తో విలేకరులు వచ్చారు. వాళ్ళ మీద మీరు బయటికి వెళ్ళిపోండి అని దురుసుగా మాట్లాడటం చాలా దురదృష్టకరం. మేము అడిగాము, ప్రెస్ రిపోర్టర్స్ని మేమే రమ్మన్నామని చెప్పాము. అయితే ఇదే సందర్భంలో ఈవో గారు, అదేవిధంగా సర్పంచి భర్త ఇద్దరు కూడా విలేకరులు బయటికి వెళ్ళాలని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఇది చాలా బాధాకరం. అక్కడే మేము ఉన్నాము, మా కోసం వచ్చారని చెప్పాము. అయితే మీరు మాట్లాడుతున్నారు కదండి అని చెప్పి చెప్పడం జరిగింది. విలేకరులు కూడా ఉన్నారు. ఫొటోస్ కానీ ఏం తీయనండి, జనరల్ విషయం కనుక్కోవడానికి మాత్రమే వచ్చారని చెప్పడం జరిగింది. ఈరోజు విలేకరులని కనీస గౌరవం లేకుండా అలా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. దాన్ని, ఆ మాటల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రసాద్ ఇందాక విలేకరుల సమావేశం జరిగింది. తదనంతరం ఇక్కడ ఆ యానిమల్స్కి, మరి బజారు జంతువులకు కూడా ఫీడింగ్ ఇచ్చేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ షెడ్డు, అందులో ఆ షెడ్డుని తీసేస్తామని ఇచ్చిన నోటీసు మేరకు గ్రామ కార్యదర్శి గారిని కలవటానికి అని చెప్పేసి మేము వెళ్ళటం అనేది జరిగింది. మాట్లాడుతున్న సమయంలో మరి మా వెనకే వచ్చినటువంటి విలేకరులు అక్కడికి రాగా మరి గ్రామ కార్యదర్శి బయటికి వెళ్ళిపోమని చెప్పేసింది విలేకరులని. ఆ విలేకరులు వచ్చింది కూడా ప్రజా సమస్య, ప్రజా ప్రయోజనాలు పరిగణన తీసుకొని మాట్లాడటానికి వచ్చిన విలేకరులని మీరు బయటికి వెళ్ళిపోమని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మరికొందరు తయారై అక్కడే సపోర్ట్ చేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిందే, మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి తీవ్రంగా అవమానపరిచారు. ఇదే పత్రికా పాత్రికేయులు లేకపోతే, ఇదే ఎలక్ట్రానిక్ మీడియా వారు లేకపోతే అనేక వాస్తవాలు బయటపడవు. అనేక వాస్తవాలు వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులని బయటకు పంపించి చీకటి రాజకీయం చేయాలని చూస్తున్నారు. అటువంటి చీకటి రాజకీయాలు చేసే దాంట్లో భాగంగానే ఈ యొక్క పశు సంరక్షణ జరిపేటువంటి, బజారు పశువులకి ఫీడింగ్ ఇచ్చేటువంటి ఈ యొక్క రేకుల షెడ్ని తీసివేయాలని చెప్పేసి చేస్తున్నారు. దాని యొక్క రంగు ఎక్కడ బయటపడొద్దు, విలేకరులు ఎక్కడ దొరికితే ఏం బయటపడొద్దు అని చెప్పేసి తప్పించుకోవడానికి అవమానకరంగా విలేకరులని మాట్లాడటం అనేది జరిగింది. వెళ్ళిపోండి బయటికి అని చెప్పేసి కూర్చున్నటువంటి విలేకరులని తెలుసు కూడా వాళ్ళ బయట పంపించడం అనేది చాలా బాధాకరం. ఇవాళ వ్యవస్థ సర్వనాశనం అయ్యింది. ఎవరయ్యా తప్పులు చేసే ప్రతి ఒక్కరు తమ తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వాస్తవాలు పరిగణలోకి తీసుకోకుండా చేయడానికి గాను చేస్తున్నటువంటి చర్యల్లో భాగమే ఇది కూడా. కాబట్టి అవమానపరిచిన వారి మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ప్రభుత్వాన్ని.